ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాల భైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు ప్రియ కాళ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా అందరికన్నా ముందుగా ముందస్తుగా కార్తీక మాస పూర్ణిమ శుభాకాంక్షలు. జీవితకాలంలో మాసానాం కార్తీక మాసం అంటారు. అలాంటి కార్తీక మాసంలో పూర్ణిమ తిథి యందున మహాదేవుడి యొక్క స్మరణ, అభిషేకము, ఉప ఆవాసము, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతము, అలాగే కార్తీక దామోదర వ్రత కార్యక్రమాలను యథాశక్తిగా మన వీలును బట్టి మహాదేవుడిని స్మరించడం వలన సంపూర్ణ ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం చెప్తూ ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం. కర్కాటక రాశిలో జలరాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, కన్యరాశిలో శుక్ర సంచార స్థితి, తులారాశిలో రవి సంచార స్థితి, వృశ్చిక రాశిలో కుజ భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మరియు బుధుడు కలిపి సంచార స్థితి, కుంభరాశిలో రాహు భగవానుడు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడు జలరాశిలో సంచరించడము చాలా యోగదాయకమని చెప్పి కూడా గమనించాలి. ధనుసు రాశి వారికి ఒకవైపు అర్ధాస్తమని సంచ శని సంచార స్థితి, వ్యయంలో కుజ భగవానుడు సంచార స్థితి, పన్నెండు సంవత్సరముల తర్వాత అష్టమంలో గురు సంచార స్థితి ఉన్నప్పుడు గ్రహ దోషాన్ని ఎలా తొలగించుకోవాలి, గ్రహ ఐశ్వర్యాన్ని ఎలా పొందాలి, ఉన్నంతలో ఐశ్వర్యానికి ఆనందానికి ఎలా స్వాగతం పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మూలా నక్షత్రంలో నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే ధనుసు రాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి. తృతీయంలో రాహు, అర్ధాష్టమ శని సంచార స్థితి ఉన్నప్పుడు వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, సత్ప్రవర్తన, ఆధ్యాత్మిక చింతనతో కూడుకున్న జీవన విధానం అవసరం. లేకపోతే ఇంట్లో అనేక రకాల సమస్యలు, ఒంటిలో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, మానసికమైన అశాంతి, అనేక రకాలమైన యంత్రాలతో ఆయుధాలతో ప్రమాదం పొంచి ఉంది. అలాగనే పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు అష్టమంలో సంచారం చేయడం వలన నేను ఈ విద్య చేయ నేర్చుకోవాలా, ఈ ఉద్యోగం చేయాలా, చేయకపోతే ఏమవుతుంది, విదేశాలకు వెళ్ళాలా, వెళ్తే ఏమవుతుంది, వెళ్ళకపోతే ఏమవుతుంది అనేటువంటి మానసికమైన సంఘర్షణలతో కొట్టిమిట్టాడుతూ ధనాన్ని కూడా అనవసరంగా ఖర్చు పెట్టే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలోనే ఓపిక, పట్టుదల, ఏకాగ్రత చాలా అవసరం. భాగ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన తెలిస్తే పని చేయండి, తెలియకపోతే ఆ నిష్ణార్థులతో అనగా ఎక్స్పర్ట్స్తో సలహాలు సూచనలు అవసరం అని చెప్పి కూడా గుర్తు పెట్టుకోగలగాలి. అలా వ్యయంలో కుజుడు సంచారం చేయడం, కుజదోష ప్రభావం కారణం వలన తొందరపాటు నిర్ణయాలతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ధనం ఉంది కదా అని చెప్పి అప్పులు ఇవ్వద్దు, అవసరం ఉంది కదా అని చెప్పి చేతికి అందుతుంది కదా అని చెప్పి అప్పులు కూడా చేయొద్దు. ఇలాంటి కాల సమయంలో కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా మహాదేవుడికి బెల్లం నీటితో కూడుకున్నటువంటి నీటితో అభిషేకం చేసుకోవడము, అలాగనే శనగపప్పును ప్రమిదగా చేసి అలాగా వేరుశనగ నూనెను పోసి దీపాన్ని ఏర్పాటు చేయడం, పసుపు రంగు వస్త్రాలను బ్రాహ్మణుడికి దానం చేయడం, అరటి పండ్లను గోమాతకు ఆహారంగా ఏర్పాటు చేసినట్లయితే సకల దోషం తొలగిపోతుంది అని చెప్పి గమనించాలి. నవంబర్ మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఐదవ తారీఖున కార్తీక మాస పూర్ణిమ కనుక మనమందరము కూడా స్వామివారిని స్మరణ, అభిషేకము, దీపదానము, స్వయంపాక దానము, ఉసరి వృక్షం కింద భోజనము, వనభోజనాలు ఆచరింప చేసుకోవడం వలన సంపూర్ణమైనటువంటి ప్రకృతితో మమేకమైనటువంటి మన సనాతన హిందూ ఆధ్యాత్మిక పండగలలో ఇది చాలా ముఖ్యము అని చెప్పి గమనించగలగాలి. ఎందుకనగా మనకు జన్మ నక్షత్రాలకు వృక్షాలు ఉంటాయి. అలాగనే కార్తీక మాసంలో దామోదరుడు అంటే తులసి వృక్ష పూజ ప్రతి ఇంటి ముందర మనం ప్రతిరోజు దీపాలు పెట్టుకుంటూ ఉంటాం. అలాగనే ఉసరి వృక్షం కింద మనము భోజనం చేయడము, ఆ ఉసరి ఫలాలతో పాటి దీపాన్ని, స్వయం పాకాన్ని, దశదానాలను దానం చేయడము, కార్తీక స్నానాన్ని ఆచరింపచేయడము, ఆ గంగా నదిలో స్నానం చేయడము, స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి స్మరణ వలన సకలమైనటువంటి ఐశ్వర్య భోగభాగ్యాలు మనకు ఇచ్చేవారు భగవంతుడు అని గమనించాలి. కనుక అవకాశం ఉంటే మీకు ప్రతిరోజు ఇంట్లో అభిషేకం చేసుకోండి. అలా కుదరలేనటువంటి వారు ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో లక్ష రుద్రాక్షల ఏకమహాదేవుడికి మీ గోత్రనామములతో నిత్యం అర్చన చేయడము, ద్వాదశ శివలింగేశ్వర స్వరూపాలకు నిత్యము అభిషేకము, కార్తీక దీప దానము, స్వయంపాక దానమును ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరికొందరు కార్తీక మాసంలో కాశీ వెళ్ళాలి అనుకుంటుంటారు. అలా వెళ్ళలేనటువంటి వారందరికీ కూడా కార్తీక మాసంలో కాశీ క్షేత్రంలో గంగా నది ఒడ్డున మహాదేవుడికి జలాభిషేకము, గంగాభిషేకం చేయించి లక్ష ఒత్తుల దీపాలను దానం చేయించడం జరుగుతుంటుంది. మరికొందరికి భూకైలాస క్షేత్రం అయినటువంటి క్షేత్రంలో మహాదేవుడికి స్మరణ, ధ్యానము, అభిషేకం చేసుకోవాలి అనుకుంటుంటారు. అదే గోకర్ణ క్షేత్రం అండి. ఆ క్షేత్రంలో కూడా మీ యొక్క గోత్రనామములతో అర్చన, అభిషేకము, కోటి తీర్థ మహాస్థానంలో దీపోత్సవ కార్యక్రమాలకి అవకాశాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. లేక మనం భాగ్యనగరంలో, కాశీక్షేత్రంలో, గోకర్ణ క్షేత్రంలో మన యావత్ హిందూ బంధువులందరికీ కూడా ఒక అవకాశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక మనమందరము కూడా వీలైనంత వరకు ఇంటి సింహద్వారం దగ్గర, ఇంటి ముందర దీపాలు వెలిగింపజేసుకుందాం. మనకు దగ్గరగా ఉండబడిన శివాలయంలో కార్తీక దీపాన్ని వెలిగించుకుందాం. ఇంకొంచెం శక్తి కలిగితే దీపదానం చేద్దాం. అలాగనే స్వయంపాక దానం చేద్దాం. అలాగనే దశదానాలు కూడా చేసుకుందాం. కార్తీక స్నానాన్ని ఆచరణ చేద్దాం. మహాదేవుడి యొక్క కృపకటాక్ష వీక్షణలు పొందుదాం. అలాగనే మనకు విశేషంగా పన్నెండవ తారీఖున కాశీక్షేత్రంలో కాళభైరవ స్వామి వారి యొక్క జయంతి మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాలాన్ని శాసింపజేసే శక్తి కాళభైరవుడికి ఉంటుంది. మనకు నరదృష్టి, శత్రుదృష్టి, భూత, ప్రేత, పిశాచ, బ్రహ్మర, యక్షర, యమదూత సకలమైన దోషాలు, మృత్యు అపమృత్యు దోషాలు, జాతకంలో అర్ధాష్టమ గండ దోషాలు అలాంటివి ఏమన్నా ఉన్నట్లయితే తొలగింప చేసుకునేటువంటి ఏకైక ఆధ్యాత్మిక సన్మార్గము ఏమిటయ్యా అనగా కాళభైరవ స్వామి స్మరణ, ధ్యానము, కాళభైరవ అష్టకాన్ని వినడం, చదవడం, అలాగనే కుక్కకు ఆహారాన్ని ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం, అలాగనే కాకి మహారాజా పక్షిరాజా వారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం వల్ల సకల సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మలను తొలగించుకునేటువంటి కార్యక్రమంలో కలియుగ కాలంలో ఇది మహోన్నతమైన కార్యక్రమంగా భావించగలగాలి. కనుక మనిషి జీవితంలో ఒక్కసారైనా కాశీకి వెళ్ళాలి. వెళ్ళాలి అంటే కాళభైరవ స్వామి ఆజ్ఞ కలగాలి. కనుక అందరూ కూడా మనం కాశీక్షేత్రం వెళ్ళ వెళ్ళాలని కోరుకుందాం. కాళభైరవ స్వామిని స్మరిద్దాం. అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం. అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుతూ అందరి కుటుంబాలలో నిత్యము ఆనందము, ఐశ్వర్యము, ఆరోగ్యాన్ని ప్రసాదించమని మనసారా మరొక్కసారి కాళభైరవ స్వామిని కోరుకుందాం. అలాగనే ఈ యొక్క పాత్రను కాళభైరవ స్వామి అక్షయ పాత్ర అంటారు. అక్షయము అనగా నశించబడనటువంటిది. ఈ యొక్క పాత్రను ప్రతిరోజు మనం ఉదయం ఇంట్లో పూజ చేసిన తర్వాత ఇలా ఒక్కసారి శబ్దం చేసినట్టయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది. ఇలా ఓంకార శబ్దాన్ని మనం ఇంట్లో సృష్టించడం వలన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం, గ్రామంలో సంచరిస్తూ ఉండబడిన మహాలక్ష్మీదేవి ఇంటికి రావడం జరుగుతుంది. ఈ అక్షయ పాత్రతో పాటు మీకు కాళభైరవ స్వామి వారి యొక్క హోమము, మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కల కలిగినటువంటి కనకములతో అనగా రూపాయి కాసులతో తులాభారం చేయిస్తూ ఈ అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించి అక్షయ పాత్రను సొంతం చేసుకొని ఇంట్లో ఉంచుకోవడం వలన సకల ఐశ్వర్యం మన సొంతమవుతుందని చెప్పి గమనించండి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టినటువంటి సమయం రాసి వాట్సప్లో మీరు పంపించగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ, రాశి యొక్క స్థితిగతులను తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత గవ్వళ ద్వారా రమణ శాస్త్రం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని మీకు గవళ పంచాంగం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో ఉండబడినటువంటి అడ్డంకులను తొలగించుకుందాం, సంపూర్ణమైనటువంటి ఆనందకరమైన జీవితానికి స్వాగతం పలుకుదాం. కనుక ఈ కింది నెంబరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ కార్తీక దామోదరుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అందరిపైనను మహాదేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మన్మహాదేవాయ నమో నమః. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా ముందుగా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.